ఈ రోజు ముఖ్యమైన కార్యక్రమం తల్లికి వందనం ఎన్నికల్లో మనం ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటున్నాం ఆనాడు చాలా స్పష్టంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని హామీ ఇచ్చాం దాంట్లో భాగంగా జియో ఇచ్చి ఇచ్చాం ఈ రోజు నుంచి డబ్బులు తల్లి అకౌంట్లో కూడా పడితే పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద స్కూల్స్ లో మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ఆ నిధులు కూడా ఖర్చు పెడతాం జరుగుతుంది సో భారతదేశంలో ఎవరు చేయని విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజా ప్రభుత్వం ఈరోజు చేస్తూ జరుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంక్షేమ అభివృద్ధి అనేది ఈ ప్రభుత్వానికి జోడెద్దుల బండి మాకు చాలా క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు రెండు మీరు తీసుకెళ్లాలి ఒక పక్కన ఉద్యోగాలు ఉపాధి అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేస్తూ ప్రజలు ఏ ఆస్తి అయితే ఈ కూటమిని తొంభై నాలుగు శాతం సీట్లు ఇచ్చి గెలిపించారో ఆ ఆశని మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నెరవేర్చాల్సిన బాధ్యత మా పైన ఉందని కేబినెట్ మీటింగ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తాం జరిగింది సో ఈ తల్లికి వందనం కింద దాదాపు అరవై శాతం కుటుంబాలలో రెండు కన్నా ఎక్కువ మంది ఉండటం జరుగుతుంది సో వాళ్ళకి ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు ముగ్గురుంటే దేర్ ఆఫ్ డబ్బులు వస్తాయి సో ఆటోమేటిక్గా ఆ డబ్బులు వాళ్ళ అకౌంట్లో పెడతాం జరుగుతుంది సో ఇచ్చిన హామీ బాబు సూపర్ సిక్స్లో లో ఒక హామీ కూడా ఇది ఇంకొక మరో హామీ ఈరోజు కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటాం జరుగుతుంది